నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి ismart వార్తలు తెచ్చేసింది. వామ్మో, వానకాలం రాకముందే ఇసుక పడుతున్నాయి కదా వానలు సల్లగుండా. కేరళకు రేపే నైరుతి మబ్బులు రాబోతున్నాయట. అంతల్నే బంగాళాఖాతంలో మళ్ళో తుఫాన్లు వేస్తుందట. మళ్ళా వానలే వానలు కొడతాయట. ఏం వానలో ఏమో పోర్రి, జరగా కళ్ళాలల్లున్న వడ్లు కొనేదాకా పడకుండా మంచిగుండు. తెలంగాణ సర్కారుకైతే పరీక్ష పెట్టినట్టే పడుతున్నాయి వానలు. సరే అదట్లా పెడితే మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం? సర్కార్ దవాఖాన్ల హాలతు శానా మారింది కానీ ఆడాడ ఇంకొద్దిగా మారాలి. సిబ్బందోళ్ళు పబ్లిక్కు ఇబ్బంది లేకుండా సేవలు చేయాలని నిన్ననే కదా ismart వార్తలు చూపించినాం. అట్లా మారాల్సిన లిస్టుల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు సర్కార్ దవాఖానోళ్ళు నెంబర్ 1 ఉన్నారట. మేం నౌకరు చేస్తున్నామన్నదే మర్చిపోయి దవాఖానను ఒక పడావు వడ్డ మ్యూజియం లెక్క మార్చిర్రట. బూర్గంపాడు సర్కార్ దవాఖానకు పోయిన దానికంటే ఆకుపసర మందు ఊసుకున్నది నయమని ఫీల్ అవుతున్నారట జనాలు. అంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్న వాళ్ళకు కలెక్టర్ సారు ఎట్లా సత్కారం చేసిండో చూడుర్రి.
మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ.
వారేవా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు కాడున్న సర్కార్ దవాఖాన సిబ్బందోళ్ళను మించిన సిపాయి లేరనే చెప్పుకోవాలి. గంత మంచిగా కొలువు నిలగబెడుతున్నారు. కలెక్టర్ సారే వచ్చి మీరు కొలువులు చేస్తున్నారా ఇంకేమైనా పడావు చేస్తేందుకు వస్తున్నారు? ఇదేమైనా సర్కార్ దవాఖాన తీరున్నది? మ్యూజియం లెక్క మార్చి పడేసిరు కదా. ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి ఇట్లా చేస్తే అస్సలు మంచిగా ఉండదని అక్షింతలేసి దేవనార్తులు పెట్టేంత మంచిగా పనిచేస్తున్నారు.
డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, మ్యూజియం లాగా ఉంది CHC Burgampadu. Complete I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను. Last warning.
Collector Jitesh Patil sir Burgampadu community health సెంటర్ల చెకింగ్కు పోయినప్పుడు అయింది కథ. దవాఖాన్లు అసలు నార్మల్ డెలివరీలే చేసుడు లేదట. డాక్టర్లు అంతంత జీతాలు తీసుకుంటున్నప్పుడు ప్రజలకు సేవ చేయాలి కదా. నెల రోజుల లోపల పద్ధతి మార్చుకోకుంటే అందరూ ట్రాన్స్ఫర్ అయిపోతారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చిండు. ఇదేందమ్మా ఇట్లెందుకుందమ్మా దవాఖాన్ల గీతీరులుంటాది అని సిబ్బందోళ్ళకు చెమటలు పట్టించిండు. ఇక దవాఖాన్ల సిబ్బందోళ్ళకు కలెక్టర్ సార్ వార్నింగ్ ఇస్తున్న వీడియోలను సోషల్ మీడియాలో చూసి బూర్గంపాడు పబ్లిక్ అయితే సార్ మంచి పని చేసిండు, మమ్మల్ని ఎంత గోస పుచ్చుకున్నారో ఇల్లు అని కుషావకుండా సార్ను తారీఫ్ చేయబట్టిరు జనాలు. సిబ్బందిని తిడుతుంటే పబ్లిక్ సంబరపడుతున్నారు అంటే బూర్గంపాడు దవాఖాన్ల సిబ్బందులో గంత మంచిగా ఉన్నారన్నట్టు.
మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మనం? జనాలు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం.
కొందరు గవర్నమెంట్ జాగలను, మోరీలను, నాలాలను, శ్మశానాలను కాపాడుతున్న తీరు చూస్తుంటే భలే ముచ్చటేస్తుందోల్లా. ఇంత మంచోళ్ళు అసలు ఎట్లుంటారబ్బా అని అనిపించవచ్చింది. హైదరాబాద్లోనైతే అసొంటోళ్ళకు లెక్కే లేదు. హైదరా పుణ్యమా అని రోజుకొక పుణ్యాత్ముడు గిట్ల బయటపడుతున్నారు.
ఎంత ఎంత మంచోళ్ళు ఉన్నారమ్మా. సర్కార్ జాగా పడా ఉంటే ఏమొస్తుంది, అదే ఏదన్నా గట్టి కిరాయిలకి ఇస్తే ఎంతమందికి పనిచేస్తుందని పెద్ద ఆలోచనలు చేసి షాపులు కట్టించి కిరాయికి ఇచ్చి నెలకు 10 లక్షలు కమాయించుకొని సర్కారు జాగాను కాపాడుకుంటున్నైనా కలల మీద బుల్డోజర్ తోటి దుమ్ము కొట్టిరు కదా హైదరాబాద్. చూడురమ్మ, ఇది హైదరాబాద్ నడి ఒడ్డున జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి పక్క పొంటే ఉన్న ఇల్లును కిరాయి తీసుకున్నాడట ఒక ఆయన. పక్క పొంటే నాలి మీద ఖాళీ జాగా కనిపించే వరకు అట్టికుంటే ఎవరన్నా కబ్జా పెడతారని ఈ కిరాయికున్న ఆయన షట్టర్లు కట్టించి కిరాయికి ఇచ్చి 10 లక్షలు కమాయిస్తుండేనట. ఇక ఇదే ముచ్చట మీద అప్పట్లో మున్సిపాలిటీ వాళ్ళు నోటీస్ ఇస్తే నేను నాలిని కాపాడి రూములు కడితే కబ్జా పెట్టిరని నోటీసులు ఇచ్చిర్రు, మీరే నాకు న్యాయం చేయాలని కోర్టును న్యాయం అడిగిండట. కోర్టు అట్లా అనేటందుకు నీకేం అనిపిస్తలేదా, మోరి కాలువను కబ్జా పెట్టి మళ్ళీ మాతానికి వచ్చి సొక్కంపూస పని చేసినా అని చెప్పుకుంటున్నావని సొట్లు పెట్టి కూలగొట్టమని ఆర్డర్ ఇచ్చిందట. ఇక హైదరాబాద్ ఊకుంటారు. రెట్టించిన ఉత్సాహంతో బుల్డోజర్ is my energy అనుకుంటా పోయి ఏడి కాడ పొతం పెట్టిర్రు. ఇక ఆడున్న కాలువకు కబ్జా నుంచి స్వతంత్రం ప్రకటించిర్రు. ఇట్లా పడావు పడ్డ జాగలను కాపాడి రూములేసి కిరాయికిచ్చే పనిమంతులు శానే ఉన్నారు హైదరాబాద్లో. మొన్నట్ల ఒక ఆయన అయితే ఏకంగా పార్కు జాగనే కబ్జా పెట్టిండు. గోడగట్టి కూరగాయలే పండించిన గొప్ప మేధావిని కూడా మన వార్తలలో సూచించినాం కదా. హైడ్రా చేయబట్టి ఇసొంటి అరాచకాలు బయటపడుతున్నాయి కానీ ఇడిచిపెడితేనా ఇమ్లీబన్ బస్టాండు, మెట్రో స్టేషన్లను కూడా ఆల్చుకొని అర్రలు కట్టి కిరాయికి ఇస్తారా, గంత గనులు ఉన్నారు మన తాన.
మన తానా బావులు, బోరింగులు, హ్యాండ్ పంపులకెళ్ళి నీళ్ళు వచ్చినట్టే గా సౌదీ అరబ్ దేశాలల్లా బాయిలు, బోరింగులల్లా మొత్తం పెట్రోలు, డీజిల్ వస్తాయట. ఏడ దొవ్వినా క్రూడ్ ఆయిల్ ఊటలేనట. అరరే గట్ల మన తాన కూడా డీజిల్ పెట్రోల్ వస్తే ఎంత బాగుండు. బోరింగ్ కొట్టంగానే పెట్రోల్ బయటకు వెళ్తే బండ్ల ట్యాంక్ నిండా ఫ్రీగా పోసుకొని తిరుగుతుంటిమి అని అనిపిస్తుంది. కానీ అట్లా అనుకున్నంత మాత్రాల నిజం కాదు కదా. కానీ యూపీ రాష్ట్రంలో ఓ తాన హ్యాండ్ పంపు కొడితే పెట్రోల్ కలిసి వస్తుందట నీళ్ళల్లా. ఆగో గట్లెట్లనో మరి.
ఓరి వీళ్ళ అదృష్టం సల్లగుండు, నీళ్లు పెట్రోల్ అవుతున్నాయట కదా గీ యూపీ రాష్ట్రం జలౌన్ జిల్లా అమర్ఘత్ ఊరోళ్లకు. పెట్రోల్ బంకుల పైపులకేలి వచ్చినట్టే బోరింగ్ కొట్టంగానే నీళ్ళలా కలిసి వస్తుందట సమరు. బాటిల పట్టి చూపెడుతున్నావు చూడు, కింద నీళ్లు పైన పెట్రోలు. అట్లాని మొత్తం పెట్రోల్ కాదు డీజిల్ లెక్క లేదట, క్రూడ్ ఆయిల్ లెక్కనే అంత కలగలిసే వస్తుందా అంటున్నారు ఊరోళ్ళు. ఇక గీ వీళ్ళ ఇంట్లో ఉన్న బోరింగేనట ఇది. అవు భయ్యా కప్సే ఎవరా ఐసా? ఓరి నీ ముచ్చట సల్లగుండో, లక్ష్మీదేవత దర్వాజా కొడితే గల్మకు అడ్డం పడే మేధావే ఉన్నట్టుండు కదా. బోరింగ్ల పెట్రోల్ డీజిల్ కలిసి వస్తున్నందుకు సంబరపడవలసింది పోయి నీళ్లు వస్తలేవని బాధపడుతుండు. నీళ్లు ఈ బోర్లు కాకుంటే ఇంకో బోర్ల పట్టుకోవచ్చు, ఇంకో దాంట్లో కాకుంటే పక్కూర్లో పోయి పట్టుకురావచ్చు, నీళ్ల బాటిల్ కూడా కొనుక్కొని తాగొచ్చు. పెట్రోల్ డీజిల్ అన్ని బోర్లకి బయటకు వస్తాయా అని ముచ్చట. ఇంకా చూడు, ఎవరో కావాలని పోసినట్టు నీళ్లు ఖరాబ్ చేసినారని అనుకుంటున్నారట మోదాలు. కానీ 3 రోజులైనా అటనే వస్తుందట. ఇది లోపట ఊరుతున్న ఊటనే అని జిల్లా అధికారులకు ముచ్చట చెప్పిరట. ఇక చూడు, నీళ్లు కింద పోస్తే సమర్ ఎట్లా కానొస్తుందో మెరుసుకుంటా.
మరి లోపట సమరు ఊట శాన్యం ఉందా, ఏదో అట్టట్ట మీద మీద జర్రజర్రంతనే ఉందా అన్న ముచ్చట అధికారులు రీసెర్చ్ చేస్తేనే బయటపడుతుంది కావచ్చు. నిజంగా ఈ బోరింగ్ల పెట్రోల్ ఊట ఊరితే మాత్రం ఈ ఇంటోళ్ళు ఊరోళ్ళ పంట వండినట్టే అవుతుండొచ్చు.
చెట్లను నరకద్దు, అడవులను జంతు జీవరాశులను కాపాడాలన్న నినాదాలను చాలా సీరియస్గానే తీసుకున్నట్టున్నారు కదా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆర్ఎన్బి శాఖ వైద్యారోగ్య శాఖ అధికారులు. చెట్లను రోడ్ల మీదనే కాదు సర్కారు బిల్డింగ్ల మీదనే పెంచుతున్నారట. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ను చిన్నపాటి జూ పార్కు లెక్క మార్చి ప్రకృతి మీద ప్రేమను సాటుకుంటున్నారట. చూడురు ఎట్లనో.
చూస్తుంటే ఇదేదో మనుషులు లేక పాడుపడ్డ బ్రిటిష్ కాలంలో కట్టిన భూత్ బంగ్లా లెక్కనో చిన్నపాటి మినీ జూ పార్క్ లెక్కనే అవపడుతుందిలే. కానీ కాదు, అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం నగరం అనే ఊళ్ళో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇది. ఇక చూడుర్రి లోపల పిల్లగాలకు పోలియో సుక్కలు ఎత్తున్నారు కావాలంటే. మరి దావఖాన అంటున్నారు, ఇది చూస్తేనేమో షిట్టడవికి ఎక్కువ కారడవికి తక్కువ అన్నట్టుంది అని అంటారా? మరి అదే ఈ భూమి మీద బతికే హక్కు మనుషులకేనా, చెట్లకు కోతులకు కొండెంగలకు పాములకు లేదా అనే పాజిటివ్ థింకింగ్లో ఉంటే తప్పేంది? అందుకే మనుషులకు ప్రాథమిక చికిత్సలు అందించే ఈ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ గోడలు పర్రెలు వాసేటట్టు ఊడలు ఏర్లు పెరిగినా, పైకప్పు పెచ్చులూసి వచ్చిన పేషెంట్ల పుచ్చెలు వలిగినా సరే గాని forest and animal care centre లెక్క మార్చవలసిందే అని కంకణం కట్టుకున్నట్టు అనిపిస్తుందట నగరం ఊరోళ్లకు. 60 ఏళ్ల కిందట కట్టి మెయింటెనెన్స్ లేక రేపో మాపో కూలిపోయేటట్టు ఉందట. ఎప్పుడు ఎటుకేలి ఏ పాము వచ్చి కాటేస్తుందో, ఏ రూములో ఏ పెచ్చు ఊసి మీద పడుతుందో తెలియకుంటుందని అక్కడి డిఎంహెచ్ఓకు R&B అధికారులకు మొరబెట్టుకున్న పట్టించుకున్న పాపాన పోతలేరట.
ఈ పిహెచ్సి 60 సంవత్సరాలు రమరమైంది. దీనివల్ల ఎప్పుడైనా ఏ ప్రమాదమైనా జరిగి ఎవరి ప్రాణాలైనా పోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం ముందుగానే పసిగడితే ఎవరికి ప్రాణాలు పోయిన నష్టపరిహారాలు ఇవ్వక్కర్లేదు. దానికి బదులు హాస్పిటల్ బాగు చేయిస్తే బాగుంటుంది.
కానీ అడవులను అడవి జీవులను కాపాడాలి, చెట్లను సమృద్ధిగా పెంచాలి అని సర్కార్లు ఇచ్చే పిలుపులను మంచిగానే అమలు చేస్తున్నారు కదా ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అధికారులు, అక్కడి R&B ఆఫీసర్లు. రోడ్ల పంట ఊళ్ళనో ఊరవతలనో పెంచవలసిన చెట్లను దావఖానా బిల్డింగ్ కూలిపోయేటట్టు పెంచుతున్నారంటే చాలా గ్రేటే కదా.
నిన్ని అలా పెండ్లిలు కూడా చైనా వస్తువులు లెక్కనే నో వ్యారంటీ నో గ్యారంటీ లేకుండా అయిపోయినాయి. పిల్లగాడు పీటల మీద కూసున్నాక కూడా పిల్ల ఎన్నో గాయమైన సంగతులు చూస్తూనే ఉంటుంది నిత్యం. ఇట్లా పీటల మీద కూసున్న పిల్ల పుస్తకట్టుకునేదాకా కూడా డౌటే ఉంటుంది. ఒకవేళ పుస్తకట్టినాక కూడా తెల్లారి వరకే కొన్నిసార్లు పెళ్లికి ఎక్స్పైరీ డేట్ కూడా అయిపోతుంది. కర్ణాటకలో గసవంటి ముచ్చట్నే అయిందోల్లా.
పుస్తకట్టేయాళ్లకు నాకు పెళ్లి వద్దని అందరికి షాక్ ఇచ్చింది కదా ఈ పెళ్లి పిల్ల. కర్ణాటకలో ఉన్న హాసన్లైంది ఈ కథ. మంచిగానే పెళ్లి పెట్టుకున్నారు. పెళ్లికి ముందుగాలు ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్ అని కూడా చేసుకున్నారు. పెళ్లి ముహూర్తానికి ముద్దుగా తయారై కూడా వచ్చింది పిల్ల. ఫోటోలు దిగిరు, అంత మంచిగానే ఉన్నది. తీరా పుస్తకట్టే టైం దగ్గర పడుతున్న కొద్దీ పిల్ల ఫేస్లో టెన్షనే కనిపించబట్టింది. సల్ల చెమటలు పుట్టినట్టున్నాయి. అయ్యగారు తాళి పిల్లగానికి ఇచ్చి పిల్ల మెడల కట్టమని చెప్పంగానే ఇద్దరు మీదకు లేచిరు. కథ మిగ నాకు ఈ పెళ్లి వద్దు, నేను ఈ పెళ్లి చేసుకోనని ఏడుసుడు పెట్టింది. అయ్యో బిడ్డ ఎంత పని చేస్తువే, తీరా గిప్పుడు పెళ్లి వద్దంటే నలుగురు ఏమనుకుంటారే, మా తలకాయ తీసేసినట్టు అవుతుందా అని పిల్ల తల్లి నచ్చజెప్ప చూసింది. అయినా కూడా నేను ఈ పెళ్లి చేసుకోలేను, నాకు ఈ పెళ్లి వద్దు, దయచేసి నన్ను ఇడిచిపెట్టురని ఒక్కటే ఏడుసుడు పెట్టిందిగా. పిల్లగాడు కూడా ఏమైందో అని టెన్షన్ పడ్డాడు, బతిలాడిండు. పిల్ల అస్సలే ఇంటలేదు. అందరు గదరాయించి అడిగే వరకు నేను ఇంకో పిల్లగాన్ని ప్రేమించిన ఆయననే లగ్గం చేసుకుంటా, ఇష్టం లేని ఈ పెళ్లి చేసుకోలేనని చెప్పే వరకు ఇక పిల్లగాడు కూడా కళ్ళల్లో నీళ్లు తీసిండు. పాపం పుస్తల తాడు ఆనే పెట్టి ఏడుచుకుంటూనే మండపంలోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. పెళ్లి పిల్లి ఇచ్చిన ట్విస్టుకు పెళ్లి మీద ఆశలు పెట్టుకొని ఎన్నెన్నో కలలుగన్న పిల్లగాని గుండె మీద రోకలి బండి ఎత్తేసినట్టు అయిపోయింది. నాకేందిరా ఈ కర్మ అన్నట్టు ఫీల్ అయిండు. మీ బిడ్డకి ఇష్టం లేనప్పుడు నాకెందుకు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, ఈ ముక్కేదో ముందే చెప్తే ఇంత దూరం రాకపోతుండే కదా, నన్ను బుగ్గగాని చేసి ఇడిచిపెట్టుడు మీకు న్యాయమేనా అని నిలదీసిండు. పాపం సర్కారు టీచర్ కొలువు చేస్తాడట. గిట్ల అయ్యే వరకు నలుగుట్ల తలకాయ ఎట్లా ఎత్తుకోవాలని ఏడ్చుకుంటూనే వెళ్ళిపోయిండు. ఈ కష్టం పగోళ్ళకు కూడా రావద్దు. పెళ్ళంటేనే బుగులు పడేటట్టు అర్రరు సినిమా చూపెడుతున్నారు కదా. ఆఖరి నిమిషంలో అద్దనేది ఏదో సూపులకు వచ్చినప్పుడే చెప్తే సినిమా స్టైల్లో ఇటువంటి ట్విస్టులు ఇచ్చే అక్కర ఉండదు కదా. ఇష్టం లేని దానికి లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి మండపంలోకి తీసుకొచ్చేదాకా తెలవలేదా అనమ్మ? ముందుగాలే చెప్తే పిల్లగాని ఇజ్జతన్న దక్కేది కదా. ఇప్పుడు మందిలా బడిపంతులు తలకాయ ఎట్లా ఎత్తుకొని తిరుగుతాడని ముక్కిరుసుకుంటా పోయిరట పెళ్లికి పోయిన వాళ్ళంతా.
ఏదన్నా కేసుల పట్టుబడ్డ నిందితులను విలేకరుల మీటింగ్కు పట్టుకొచ్చే ముందే వాళ్ళ ముఖాలు కాన్ రాకుండా నల్ల ముసుగులేసి పట్టుకొస్తారు పోలీసోళ్ళు. తప్పించుకొని పారిపోకుండా చుట్టూతా కావాలుంటారు. ప్రెస్ మీట్ల పెద్ద ఆఫీసర్లు ఏం చెప్పినా సరే అవునా కాదా అని మాట్లాడే ఛాన్స్ కూడా ఉండదు వాళ్ళకు. వాళ్ళు ఎట్లుండాలి, ఎట్లా నడవాలి, మళ్ళీ ఎట్లా పోవాలనో మొత్తం ముందే చెప్పేస్తారు. అయితే వరంగల్ యాంటీ నార్కోటిక్ పోలీసు వాళ్ళు అసోంటి ముందు జాగ్రత్తలు తీసుకోనట్టున్నారు. ఇంకా చూడుర్రి ఎట్లా మర్రబడ్డడో గంజాయి కేసులో పట్టుబడ్డ ఒక నిందితుడు.
అరే రే, డాక్టర్లు సూదిద్దామని చూస్తుంటే వద్దని గింజుకునే సంటి పిల్లగాని లెక్క బడికి డుమ్మ కొట్టిన పిల్లగాలను తోటి పిల్లగాలు వచ్చి గొర్ర గొర్ర గుంజుకపోతుంటే నేను రాను రానే రాను అన్నట్టు ఎట్లేడుతుండో చూడు. వరంగల్ యాంటీ నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డ గీనే గంజాయి స్మగ్లర్ అని పోలీసు వాళ్ళు అంటున్నారు. కానీ నాకేం తెలియదు, నన్ను అన్యాయంగా ఇరికిస్తున్నారు వీళ్ళు, మీడియా రావాలి, మీడియా రాండన్నా, మీడియా ప్లీజ్ అని ఈయన గింజుకొని తప్పించుకొని చూడబట్టే.
ఈయన పేరు శ్రీనివాస్ అట. ఏపీలో ట్రాక్టర్ డ్రైవర్ లెక్క పనిచేస్తాడట. 1,06,00,000 రూపాయల విలువగల గంజాయిని దొరకబట్టిన కేసుల ఈ శ్రీనివాస్ను కూడా పట్టుకున్నారట పోలీసోళ్ళు. అయితే మీడియా ముంగటికి పట్టుకొద్దామని చూస్తుంటే వాళ్ళ చేతులకెళ్ళి తప్పించుకుంటందుకు తల్లాడిండు తమ్ముడు ఇట్లా. మరి ఇట్లా మర్రవాడి మంది ముంగట లొల్లి పెడతాడని ముందుగాల ఊహించలేదో ఏమో గాని నిందితుడిచ్చిన ఈ సడన్ షాక్కు నార్కోటిక్ పోలీసోళ్ళు అవాక్కై దబదబ నలుగురు ఐదుగురు కలిసి వెనకకెత్తుకపోయి నోరు మూపిచ్చే ప్రయత్నం అయితే చేసినట్టు కానొచ్చింది. పాపం తాడి చెట్టు కింద కూర్చొని పాలు తాగే ప్రయత్నం చేసిండో ఏం లోడు గుంటపోతున్న సంగతి తెలియకనే డ్రైవింగ్ చేసిండో గాని ఎన్నడూ లేనట్టు నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకైతే పెద్ద శాఖే ఇచ్చిండి నిందితుడు. కావాలని కేసులో ఇరికిస్తున్నారు ఈ శ్రీనివాస్ పెట్టిన లొల్లి నిజమే అని నమ్మితే నార్కోటిక్స్ పోలీసు వాళ్ళకు ఎంత నాదానవుతుంది. ఏం కథ, ఇజ్జత్కే సవాల్ లేకుండదా? ఇక ఈ అనుభవంతో నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు కావచ్చు అనుకుంటున్నారట ఈ సంగతి చూసిన వరంగల్ జనాలంతా.
కత్తులు తుపాకులు పట్టుకొని తిరిగినా అవి చూపెట్టి ఎవరినన్నా బెదిరించినా అది చట్ట ప్రకారం నేరం. కొందరు యూత్ పోరగాళ్ళు తెలిసి తెలవక దోస్తుల ముంగట ఎత్తులకు ఉతుత్త బొమ్మ తుపాకులు పెట్టుకొని తిరుగుతుంటారు. పిలగాళ్ళంటే ఏదో బుద్ధి లేక గట్ల చేస్తారు అని అనుకోవచ్చు. కానీ ఏపీ ఎన్టీఆర్ జిల్లాల పోలీసులకు పట్టుబడ్డ ఈ పెద్ద మనిషి సూత గదే పనిచేసిండట. ఎవలాల్లో చూసిరా పోర్రి.
ఏపీ ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్నంలో ఉన్న గీ లాడ్జిలో దిగిన గీ మనిషే తుపాకీ పట్టుకొని తిరుగుతుండట అటాటు. అది చూసి అక్కడి లోకల్ పబ్లిక్ ఉండి పోలీసు వాళ్ళకి ఫోన్ కొట్టి, సార్ సార్ గీ ఎట్ హోమ్ లాడ్జిలో దిగిన ఒక పెద్ద మనిషి తాను తుపాకుంది సార్, గడిగడికి బయట తీసి బెదిరిత్తుడు సార్ అని చెప్పిరట. తుపాకీ దగ్గరుందంటే పోలీసు వాళ్ళ తాన్నో రౌడీ షీటర్లు, గుండగాలు, టెర్రరిస్టులు, మావోయిస్టుల తాన్నో ఉంటది. మరి ఈడెవడు అని రూమ్లో జొర్రి జల్లెడ పడితే గీ తుపాకీ దొరికింది. చూస్తే వట్టి పొరగాలు ఆడుకునే డమ్మీ తుపాకీనని తేలిందట. అయితే తుపాకీ డమ్మీదైనా ధమ్కీలు మాత్రం ఒరిజినల్గానే ఇస్తుండు కాబట్టి వచ్చి అరెస్ట్ చేసిరు పోలీసులు. ఏం జరిగింది సార్ అని పోలీసు వాళ్ళను విలేకరులు అడిగితే,
తుపాకీతో బెదిరిస్తున్నారని చెప్పేసి అంటే ఆ సస్పిషియస్ మీద వచ్చి చెక్ చేయడం జరిగింది. ఆయన రూమ్లో ఒకటి పిస్టల్ డమ్మీ పిస్టల్ ఒకటి ఇది దొరికింది. విచారించని చెప్పేసి తీసుకెళ్తాం.
లైటర్ అండి, not dummy pistol, that is the lighter.
తుపాకీ పట్టుకొని బెదిరిస్తున్నట అని పోలీసు వాళ్ళు చెప్తుంటే అడ్డంబడి అది లైటర్ గన్ కాదు అని పత్తిత్తు లెక్క వలికిండు. ఈయన పేరు కొల్లి అశోకట. తిరువూరు మండలం చిట్టెల అనే ఊరట. ఇదివరకు మచిలీపట్నం కలెక్టర్ ఆఫీస్లో కూడా గిట్లనే కత్తి పట్టుకొని కలకలం సృష్టించిండట ఈ మోతవరి. తిరువూరులో చాలా కేసులే ఉన్నాయట. రౌడీ షీటర్ కూడా ఓపెన్ చేసిరట. మరి మళ్ళేమనిపించిందో ఈ తాప బొమ్మ తుపాకీ పట్టుకొచ్చి మందిని బెదిరించుడు పెట్టిండు.
మహానాడులో నన్ను జాయిన్ చేయనీయకుండా అడ్డుకుంటే మాత్రం వాళ్ళ జీవితాలు అంతటితో పరిసమాప్తం అయిపోతాయి.
అగో ఇంతోటి మోతవరి దొరకడని ఎదురు చూస్తున్నారు కావచ్చు మహానాడులో ఈయన కోసం. నన్ను కావాలని మహానాడుకు పోకుండా చేస్తున్నారు అని అంటుండు. చేసేటోళ్ళు అయితే బొమ్మ తుపాకీ ఎందుకు పెడతారు, ఒరిజినల్ తుపాకులే పెడతారు కదా అశోక్ కాక. మరి గడుకోపారి గిట్లెందుకు చేస్తుండో గానీ మళ్ళీ తాప బయటకు వస్తే బాంబులే పట్టుకొచ్చి మందిని బెదిరిస్తాడో తల్వార్లే పట్టుకొని తిరుగుతాడో జర కనిపెట్టుకోరి పోలీసార్లు అని కోరుతున్నారట అక్కడ జనాలు.
వాళ్ళు తాగి పడిపోయి సర్కార్లను నిలబెట్టే తాగుబోతుల కోసం సర్కార్లు అందుబాటులో మందు షాపులు పెట్టిస్తుంటాయి. తాగేటోళ్లకు తక్షణమే మందు దొరికేటట్టు చేస్తుంటాయి. పెగ్గులేస్తున్నప్పుడు సిగ్గు పడకుండా తాగాలని పర్మిట్ రూమ్లకు కూడా పర్మిషన్లు ఇచ్చిండ్రు. బార్లు పెట్టి తెల్లవార్లు తాగే సౌలతు కూడా చేసిర్రు. అయినా కూడా తాగేదందుకు జాగలేదని ఒక తాగుబోతు చూడు ఏం చేసిండో.
ఏంది అన్యాయం పాడుగాని ఈడ చూడురి నడి బజార్ల కూర్చొని మంచిగా పెగ్గుల నీళ్లు కలుపుకొని తాగుతున్నాడు కదా కాక. ఎవడొస్తాడో రండ్రా, మళ్ళా వస్తా ఇదే జాగాల ఫుల్ బాటిల్ తాగుతా, ఎవడేం చేస్తాడో చేయరి. సర్కారుకు ఫన్ను కట్టి పద్ధతిగా మందు తాగే తాగుబోతులకు సిట్టింగ్ రూమ్లు ఉంచరా. అట్లయితే మేము పెగ్గులు ఏడ తాగాలే? తాగుబోతులకు ఇచ్చే మర్యాద ఇదేనా? మేం పన్ను కట్టి ప్రభుత్వాలను నిలబెడుతున్నాం, అటువంటి మాకు కూర్చొని తాగనీకే బెంచ్ కూడా వేయరా? సిట్టింగ్ రూములు లేకుంటే ఏడ తాగాలే మేం? మా తాగుబోతులకు సిట్టింగ్ రూములు పెట్టేదాకా నేను ఇట్లనే నడి బజెట్ల బజప్తా తాగుతా, ఐసికి తైసి. తాగేటోళ్ళు అంటే అలక తక్కువైపోయారా మీకు? మేము తాగి పడిపోవుడు బంద్ చేస్తే మీ సర్కార్లే పడిపోతాయి. ఖబర్దార్, తాగుబోతు అమర్ రహే, తాగుబోతు అమర్ రహే, జోహర్ తాగుబోతులకే అని ఇట్లా శ్రీకాళహస్తి కాడుండే ఈ తాగుబోతు సిపాయి వైన్సులలో సిట్టింగ్ రూమ్ లేదని నిరసన చేయబట్టిండు. ఇది చూసి యుద్ధ ప్రాతిపాదికన సర్కారు స్పందించి వైన్సుల కాడ సిట్టింగ్ రూములు పెట్టించి తాగుబోతులు స్వేచ్ఛగా మందు తాగే సౌలత్ చేయాలని డిమాండ్ చేస్తురట ఆంధ్ర తాగుబోతుల సంక్షేమ సంఘమోలిగా.
ఎవరికన్నా ఏదన్నా పని చెప్తే చక్కగా చేయకుంటే ఛీ ఒక్క పని చక్కగా చేయరాదు, దేనికి రా నువ్వు ఉండి, నీకంటగా బచ్చగాలు నయమని తిట్టిపోతుంటారు. అదే పెద్దగా షాటింపేసుకొని ఓ కార్యం తలబెట్టుకున్నప్పుడు అందరి ముంగట నగుబాట ఏ ముచ్చట అయిందనుకోర్రి, అప్పుడు అలా పరిస్థితి ఎట్లుంటే చెప్పుర్రి. సరిగ్గా ఎవరికైతే అటువంటి పరిస్థితి రావద్దో వాళ్ళకే వచ్చింది. పోయి పోయి ఉత్తర కొరియా కిమ్కే తలకాయ కొట్టేసినంత పని అయిందట. వాళ్ళ ఫ్యూచర్ ఏందో మీకు ఈ పాటికి అర్థమై ఉండాలిగా.
దరిద్రం కబడ్డీ ఆడుడంటే ఇదేనేమో. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ము వాళ్ళ దేశం సైంటిస్టులు తయారు చేసిన 5000 టన్నుల బరువు మోసే యుద్ధ నౌకను సముద్రంలో దింపే కార్యానికి పోయిండు. రిబ్బన్ కత్తిరించి నౌక అంత కలదిరిగి చూసిండు. ఇక దూరం పోయి నౌకను నీళ్ళలోకి దింపుతుంటే చూద్దాం అనుకున్నాడు. కానీ ఏడ గడబిడైందో ఏం పాడో, నౌక ర్యాంపు నుంచి సర్రున సబ్బు జారినట్టు జారింది. కిందనేమో ఫ్లాట్ కార్ ఉంటది కదా, అది కదలకుండా కూలబడ్డది. కథమిగా కిమ్ము కాక యమకింకరుడు అయిపోయిండు. రే దునియా ముంగట నా ఇజ్జత్ తీస్తారు, వార్షిప్పును తయారు చేయమంటే సబ్మెరైన్ తయారు చేస్తారు, మీకు ఈ భూమి మీద బతికే ఛాన్సే లేదిగా. ఈ వార్షిప్పు మునిగినట్టే మీ తలకాయలు కూడా నీళ్ళల్లో మునుగుతాయి. మర్యాదగా వచ్చే నెల జూన్లో మా పార్టీ మీటింగ్ ఉన్నది, అప్పట్లోగా దీన్ని రిపేర్ చేసి నీళ్ళల్లో దింపలేదనుకో, ఆ తర్వాత మీకేం దింపుతానో నాకే తెలియదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చిండా కిమ్ముకాక. ఇక పోర్ట్ ఆఫీసర్ల మీద, షిప్పు తయారు చేసిన సైంటిస్టుల మీద, మిలిటరీల మీద, అందరి మీద కేసులు పెట్టిండు. అయినా కిమ్ కాక అందులో ఇజ్జత్ పోయేది ఏమున్నది, మేం కొత్త సబ్మెరైన్ తయారు చేసినామని చెప్తే అయ్యే పాయ, నువ్వు చెప్తే కాదనటోళ్ళు ఎవరని ఉంటారు, కాదని బతికి బచాయిస్తారా? పాపం ఇప్పుడు ఆ సైంటిస్టులు పోర్ట్ ఆఫీసర్లను తలుసుకొని వాళ్ళ ఆత్మలకు శాంతి కలగాలని ముందుగాలే రిప్పు కామెంట్లు పెడుతున్నారు ఇక నెటిజన్లంతా. కానీ చూడు రే, దాగపోయిన కాడ దయ్యం పట్టినట్టు పోయి పోయి కిమ్ముకాక ముంగట్నే గిట్ల కావాలా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.